తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని ఓటుకు నోటు కేసు భయం మళ్లీ పట్టుకుంది. ఆ కేసులో ఆయనకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తాజాగా సమన్లు జారీ చేసింది. అక్టోబర్ 16న కోర్టు ఎదుట హాజరు కావాలని revanth reddy సహా ఆ కేసులో నిందితులందరికీ నోటీసులు జారీ చేసింది. ఈ కేసులో విచారణకి నిందితులందరూ డుమ్మా కొడుతున్నారు. అందుకే వారందరూ విచారణకు హాజరు కావాలని అందరికీ ఆదేశాలు జారీ చేసింది. 2015లో revanth reddy టీడీపీలో ఉండగా తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థికి ఓటు వేయాలని కోరుతూ నామినేటెడ్ ఎమ్మెల్సీగా ఉన్న స్టీఫెన్సన్కు డబ్బులు ఇవ్వజూపారని తెలంగాణ ఏసీబీ కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే. ఆ కేసులో revanth reddy అప్పట్లో చాలా రోజుల పాటు జైల్లో ఉండి బెయిల్ పైన బయటకొచ్చారు. డబ్బులు ఎరచూపిన సమయంలో 50 లక్షలు revanth reddy బ్యాగులో ఉన్నాయి. దానికి సంబంధించిన సీక్రెట్ వీడియోలు కూడా వైరల్ అయిన సంగతి తెలిసిందే. ఈ అంశంపై ఈడీ కూడా కేసు నమోదు చేసింది. ఏసీబీ నమోదు చేసిన కేసులో విచారణ జరుగుతోంది. ఈ కేసులో కోర్టుకు నిందితులు సరిగ్గా హాజరు కాకపోవడం వల్ల విచారణ నెమ్మదిగా సాగుతోంది. ఈ కేసులో మధ్యవర్తిగా వ్యవహరించారని ఆరోపణలు ఎదుర్కొంటున్న క్రైస్తవ మత ప్రచారకర్త జెరూసలేం మత్తయ్య మాత్రం అటు ఏసీబీ కేసులోనూ ఇటు ఈడీ కేసులోనూ రెగ్యులర్గా కోర్టుకి హాజరవుతూ ఉన్నారు. ఇతరులెవరూ హాజరు కాకుండా హాజరు మినహాయింపు పిటిషన్లని దాఖలు చేస్తూ ఉన్నారు. దీంతో కోర్టు వచ్చే నెల 16న నిందితులందరూ కోర్టుకు హాజరు కావాలని ఆదేశించింది. ఇప్పుడు సీఎం పొజిషన్లో ఉన్న revanth reddy కోర్టుకు హాజరవుతారా లేదా అనే దాని మీద ఆసక్తి నెలకొంది.